హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ధన్యవాదములు. Welcome to our channel. Y S R Cheyutha పథకానికి సంబంధించి ఒక చక్కటి కామెంట్ అయితే మనకి రావడం జరిగింది. వన్ నైన్ జీరో టూకు కాల్ చేసినప్పుడు మీకు ఏమని సమాధానం అయితే రావడం జరిగింది ఒకసారి చెప్పండి అనేసి చాలామంది అడుగుతున్నారు. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో చాలా చక్కగా మనమైతే మాట్లాడుకుందాం. నేను one nine zero two call చేసినప్పుడు నాకు వచ్చిన సమాధానం అయితే వీడియోలో కంపల్సరీగా మీకైతే దొరుకుతుంది. ఇలాంటి చేయూత పథకానికి సంబంధించిన అప్డేట్స్ మీరు పొందడం కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఇప్పుడే. అదేవిధంగా ఛానల్కి ఒక లైక్ని ఇవ్వండి. చేయూత పథకానికి సంబంధించిన ప్రతి ఒక్క మహిళలకు ఇలాంటి విషయాలు అయితే తెలియాలి. లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. చేయూత పథకానికి సంబంధించి వన్ నైన్ జీరో టూకు కాల్ చేసిన తర్వాత ముందుగా మా అమ్మగారి యొక్క ఆధార్ నెంబర్ అడగడం జరిగింది. ఆధార్ నెంబర్ అడిగిన తర్వాత పంచాయతీ, మండలము, జిల్లా ఈ విధంగా అడగడం జరిగింది. నేనైతే చాలా చక్కగా సమాధానం అయితే చెప్పడం జరిగింది. అదేవిధంగా చేయూత పథకానికి సంబంధించి ఈకేవైసీని మీరు కంప్లీట్ చేసుకున్నారా అనేసి అడగడం జరిగింది. సో ఫ్రెండ్స్, కంప్లీట్ అయితే అయ్యింది. అదేవిధంగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డ్ ఎన్పిసిఐ లింక్ అనేది కంపల్సరీగా చేసి ఉన్నారా అనేసి అన్నారు. ఆధార్కి బ్యాంక్ అకౌంట్ అనేది కంపల్సరీగా లింక్ చేసుకున్నాం. ఇదివరకే చేయూత పథకానికి సంబంధించిన పేమెంట్స్ అయితే మాకు వస్తున్నాయి అనేసి చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా చెప్పిన తర్వాత వైఎస్ఆర్ చేయూత నాలుగో విడత పథకానికి సంబంధించిన పేమెంట్స్ అనేది ప్రస్తుతానికి ప్రాసెస్లో ఉన్నాయి. కంపల్సరీగా ఈ నెల ఇరవై ఒకటో తారీఖు లోపు అకౌంట్స్కి అయితే చేయూత పథకానికి సంబంధించిన పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అనేది క్రెడిట్ అవుతాయి అనేసి చాలా చక్కగా వన్ నైన్ జీరో టూ ఈ నెంబర్కి కాల్ చేసిన తర్వాత సంబంధిత అధికారులు అయితే మనకి ఈ విధంగా అయితే చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్, చేయూత పథకానికి సంబంధించి చక్కటి కామెంట్ తోటి వీడియోనైతే నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా పూర్తి చేయడం జరుగుతుంది. ఈ విధంగా అయితే నాకు వన్ నైన్ జీరో టూ నెంబర్కి ఫోన్ చేసిన తర్వాత సమాధానం అయితే ఈ విధంగా రావడం జరిగింది. మంచి అప్డేట్తో కలుద్దాం. Bye friends, have a nice.